Hi friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో మనం పండిన దొండకాయలు చాలామంది పడేస్తూ ఉంటారు దొండకాయలు పండిపోయినప్పుడు. అలా దొండకాయలు పండిపోయినప్పుడు పడేసే పని లేకుండా ఇలాగా కొత్తగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం పల్లీలతో చేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా దీనికోసం నేను ఇక్కడ దొండకాయలు పండినవి తీసుకున్నాను. కొన్ని పండిపోయాయి, కొన్ని మామూలుగా ఉన్నాయి. మొత్తం పండిపోయినా పర్లేదు, మనం ఈ రెసిపీని తయారు చేయవచ్చు. ఇప్పుడు దొండకాయలు ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడంత పల్లీలు తీసుకోండి. పల్లీలు తీసుకొని ఈ పల్లీల్ని దోరగా వేయించేసుకోవాలి. పైన పొట్టంతా కూడా లేయర్ లాగా వచ్చే వరకు వేయించేసుకోండి. బాగా ఫ్రై అవనివ్వాలి, పచ్చి పచ్చిగా అసలు ఉండకూడదు. వేగే లేదో ఒకసారి చెక్ చేసుకొని వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె అంతా కూడా పాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఎక్కువ నూనె కాకుండా మనం ఒక స్పూన్ నూనెతోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఎండుమిరపకాయలు ఒక ఎనిమిది వరకు తీసుకోండి. ఇప్పుడు ఎండుమిరపకాయలని దోరగా వేయించేసుకోవాలి. పచ్చిగా ఉన్నట్టు కాకుండా బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఎండుమిరపకాయలు మాత్రం తప్పకుండా బాగా వేగాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకొని ఈ శనగపప్పును కూడా వేయించేసుకొని దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. మిరపకాయలు బాగా వేగనట్లయితే కనుక మనం మిక్సీ చేసినప్పుడు ముక్కలు ముక్కల కింద ఉండిపోద్ది. ఇప్పుడు అదే పాన్లో ఒక ఐదు పచ్చిమిరపకాయలని మధ్య కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఆల్రెడీ మనం కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కల్ని దీనిలో వేసేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి, కిందకి మీదకి కలిసేలాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇక్కడ మనం దొండకాయలు మరియు పల్లీలు ఈ రెండు కూడా ఆరోగ్యానికి మంచిది. షుగర్ పేషెంట్ వాళ్ళు ఈ దొండకాయని తింటే చాలా మంచిది అంటూ ఉంటారు కాబట్టి ఇలాగా తప్పకుండా ట్రై చేయండి. పసుపు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించేసుకొని మూత పెట్టుకొని ఈ దొండకాయల్ని మగ్గించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా మగ్గించండి. దొండకాయలో నుంచి నీరంతా పోయే వరకు వేయించేసుకోండి. అలానే మరీ ఎక్కువగా వేయించవసరం లేదు, ఇలా వేయించితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో మూడు టమాటాలు తీసుకోండి. టమాటా ముక్కలను వేసుకొని ఇప్పుడు ఈ టమాటాలంతా కూడా మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. టమాటాలంతా కూడా మనకి నీరంతా పోయేలాగా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని మళ్ళీ టమాటాలో నీరు పోయే వరకు వేయించేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకి మూత తీయగానే చూడండి టమాటాలంతా కూడా మెత్తగా అయిపోయాయి. ఇంకా దొండకాయలు కూడా మెత్తగా అయిపోయాయి. మొత్తం అంతా వేగిపోయింది. ఇప్పుడు చింతపండు తీసుకోండి. చాలా తక్కువ తీసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకున్నట్లయితే పుల్లగా ఉంటుంది. ఎందుకంటే మనం పండిన దొండకాయలతో చేస్తున్నాం కాబట్టి చిన్న చింతపండు వేసుకోండి. చింతపండు వేసిన తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు అలానే వదిలేయండి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా చింతపండు మగ్గించడం వల్ల మనకి మిక్సీ చేసినప్పుడు ఎక్కడ చింతపండు అనేది మనకు తగలకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి.
మిక్సీ గిన్నె తీసుకొని దానిలో వేయించుకున్న శనగపప్పు, ఎండుమిరపకాయలు వేసేసుకోండి. తర్వాత వేయించిన పల్లీలు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక నాలుగు వరకు వలిచేసి వేసేసుకోండి. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా బరకగా మిక్సీ చేసుకోవాలి, మెత్తగా చేసుకోకూడదు. బరక బరకగా ఉండేలాగా మిక్సీ చేసుకోండి. చూడండి, మనకి గింజలు గింజల కింద కనిపించాలి. ఇప్పుడు దీనిలో ఆల్రెడీ వేయించి ఉంచుకున్న దొండకాయలు మరియు పచ్చిమిరపకాయలని వేసేసుకోండి. మొత్తం అంతా వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకోండి. నీళ్ళు అసలు యాడ్ చేయకూడదు, నీళ్ళు వేయకుండానే మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసాక కూడా మరీ మెత్తగా చేయకండి. రోటి పచ్చడి టేస్ట్ రావాలంటే మనకి బరక బరకగానే ఉండాలి, ముక్కలు ముక్కల కింద కనిపించాలి. మరీ మెత్తగా చేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని అదే కళాయిలో మనం ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఈ ప్లేస్లో కావాలంటే నువ్వుల నూనె తీసుకోండి. నెక్స్ట్ దీనిలో హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర ఒక అర స్పూన్ వేసుకోండి. శనగపప్పు ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే అర స్పూన్ వరకు మినపప్పు తీసుకోండి. ఇప్పుడు ఈ పోపులన్నీ కూడా బాగా వేయించేసుకోండి. ఇవి ఒక నిమిషం పాటు బాగా వేయించుకున్న తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలు మధ్యకి కట్ చేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ దీనిలో కరివేపాకు ఫ్రెష్ తీసుకోండి. ఫ్రెష్ తీసుకొని కరివేపాకు రొమ్మను కూడా వేసేసుకోండి. కరివేపాకు ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. కరివేపాకు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వేయించేసుకోండి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఆల్రెడీ మిక్సీ చేసుకున్న పచ్చడిని వేసేసుకోండి. ఇక్కడ నేను తక్కువ నూనెతోనే వేయించుకుంటున్నాను. ఎక్కువ నూనె కావాలనుకునే వాళ్ళు ఉంటే నువ్వుల నూనె వేసుకోండి. నువ్వుల నూనె ఎంత వేసుకున్నా మనకి మంచిదే. నువ్వుల్లో మనకి కాల్షియం ఉంటుంది కాబట్టి నువ్వుల నూనె తీసుకున్నట్లయితే కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు. ఈ మొత్తం వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించేసుకోండి. నూనె అంతా కూడా మొత్తం అంతా పట్టేలాగా వేయించేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని గిన్నెలోకి తీసేసుకోండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. పూర్తిగా పండిన దొండకాయలు తీసుకున్నట్లయితే అసలు చింతపండు వేసుకోకండి. చింతపండు వేసుకుంటే పుల్లగా అయిపోద్ది. దొండకాయలు మనకి పండిన తర్వాత పుల్లగా అవుతాయి. ఇప్పుడు వేడివేడి అన్నంలో ఒక స్పూను నెయ్యి వేసేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నట్లయితే, పిల్లలకు పెట్టినట్లయితే ఆహా అనాల్సిందే. ఇది మనకి రైస్లోకి బాగుంటుంది, దోశ, ఇడ్లీ, ఏ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇలాగే మొత్తం అంతా కలిపేసి పిల్లలకు పెట్టేయండి. వీడియో నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయగలను. Thank you. Thank you for watching five star rating kitchen.